నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వైకాపా నేతలు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయటంపై ప్రభుత్వ విప్ యనమల దివ్య నిప్పులు చెరిగారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇవాళ తుని మండలం టి వెంకటాపురంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయిలతో కలిసి యనమల దివ్య నిర్వహించిన డోర్ టు డోర్ కార్యక్రమానికి మంచి రెస్పాన్స్ లభించింది. అనంతరం మీడియాతో మాట్లాడిన యనమల దివ్య మహిళలను కించపరిచే నీచ సంస్కృతి వైకాపా నేతలకు అలవాటుగా మారిందని, ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. కలగా శ్రీనుబాబు, పప్పు నవీన్, బందం బుజ్జి, కాతా గోవింద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పప్పు వీరబాబు, ఆవాల నాని, పప్పు అప్పారావు, బందం రాజుబాబు, కాశపు తాతారావు, ఈసరపు గణపతి, గింజాల రాజులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి అమ్మ, అలా జరగండి, అలా జరగండి అమ్మా. మధ్యలో గ్యాప్ అవ్వండి అమ్మా. తల్లి తల్లి మధ్యలో గ్యాప్ అవ్వండి అమ్మా. అన్నా జనం కొద్దిగా వెనకరండి.
అందరికీ నమస్కారం. ఇవాళ సుపరిపాలన చేసుకొని మొదటి అడుగు చేసుకొని ఇవాళ దాదాపు సంవత్సరం అవుతుంది కూట కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇవాళ మనం టి వెంకటాపురం వచ్చాము. చాలా మంచి స్పందన వస్తుంది. డోర్ టు డోర్ తిరుగుతున్నాము ఇవాళ అంతా కూడా. అందరు మహిళలు అంతా అందరు కూడా చాలా బాగా అన్ని పథకాలు అందుతున్నాయి అమ్మా. I mean ఇది తల్లికి వందనం కానివ్వండి, అప్పు అప్పట్లో అమ్మ ఒడి ఒకరికే వచ్చేదమ్మా, ఇప్పుడు ముగ్గురున్నా ఐదుగురున్నా అందరికీ వస్తుంది మాకు. అందరు చాలా బాగుంది ప్రభుత్వం స్పందన అనేది. స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా బాగా ఇస్తున్నారు అమ్మ. మేము అంతా కూడా కూటమి ప్రభుత్వంతో చాలా హ్యాపీగా ఉన్నాము. అలాగే నిన్న మేము దానవాయిపేట కూడా వెళ్ళాను. ఆ దానవాయిపేటలో పబ్లిక్ కూడా ఎప్పటి నుంచో పదిహేను ఏళ్ల బట్టి మేము అసలు రోడ్లు వీడియోలు తీసి, గుంత రోడ్లు వీడియోలు తీసి ఎన్ని పెట్టినా సరే అధికారులు పట్టించుకునే పరిస్థితి లేకుండా అమ్మ. మీరు రాగానే, మన కూటమి ప్రభుత్వం రాగానే అసలు అడగకుండానే మీరు మాకు రోడ్లు వేశారు, చాలా ధన్యవాదాలని వాళ్ళు కూడా మంచి స్పందన ఇవ్వడం జరిగింది. ఇవాళ మేము తుని టౌన్ కూడా వెళ్ళాము. ఒక ఆయన అయితే అసలు బాబు గారిని ఎంతో, బాబు గారు వచ్చారు మాకు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఓన్లీ అడపాదడపా సంక్షేమం అందేది కానీ గత పాలకులతోటి, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చాక అటు సంక్షేమంతో పాటు కూడా అభివృద్ధి సమానంగా చేసుకుంటూ పోతున్నారమ్మా. చాలా ధన్యవాదాలు మీకు, అలాగే బాబు గారికి కూడా ధన్యవాదాలని వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే మన కూట కూటమి ప్రభుత్వం అనేది ఎంతో బ్యాలెన్స్ గా అక్కడ ఎన్నో ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సరే ఎంతో ప్రజలకి మేలు చేయాలా, ప్రతి రూపాయి ప్రజలకు అందించాలా అని చెప్పేసి ఒక పక్క మన సంపదన సంపద సృష్టి సృష్టిస్తూ ఆ సంపద కూడా మనం ప్రజలకి పంచిపెట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇవాళ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అటు సంక్షేమ కార్యక్రమాలు రెండు బ్యాలెన్స్డ్ గా ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. అలాగే నిన్న నిన్న చూస్తే నిన్న మహిళల్ని కించపరిచే విధంగా ఆ నాయకులు వైసీపీ నాయకులు మాట్లాడారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మహిళల్ని కించపరిచి మాట్లాడడం, అగౌరవపరచడం అనేది వాళ్ళ వాళ్ళకి ఒక సంస్కృతిగా తయారైంది, వాళ్ళ వాళ్ళ విధానం లాగా తయారైంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మన టీడీపీ ప్రభుత్వం అంటేనే మహిళల్ని గౌరవించే ప్రభుత్వం. అది కూడా మనం ఒక మహిళ సమాజంలో ఉన్నాం, మహిళలు ఎక్కువ ఉండే సమాజంలో కూడా ఉన్నాం, మహిళల్ని గౌరవించే సమాజంలో ఉన్నాం. వాళ్ళని అప్రతిష్టగా మాట్లాడేది, అలాగే పబ్లిక్ లో హీనంగా వాళ్ళ గురించి హీనంగా మాట్లాడే వైసీపీ పార్టీ ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మేమంతా కూడా కించపరుస్తూ మాట్లాడారో ఆ మహిళలతో మేమంతా కూడా వారితో ఉన్నాము. వారికి వారికి తగిన న్యాయం చేస్తామని మాట్లాడిన వారికి తగిన శిక్ష విధి విధిస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును.
పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.